శ్రీ గురుభ్యో నమః. సభాయే నమః. ఎప్పుడో 1959వ సంవత్సరంలో విడుదలైనటువంటి జయభేరి అన్న చలనచిత్రం కోసం మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు రచించినటువంటి ఒక అద్భుతమైనటువంటి పాట అజరామరం. ఆనాటికి ఈనాటికి ఆ పాట చెక్కు చెదరకుండా అట్లాగే అందరూ వినేటటువంటి పాటగా నిలబడిపోయింది. మది శారదాదేవి మందిరమే. ఈ పాట వ్రాయబడినటువంటి సన్నివేశం అటువంటిది. గురువుగారు ఉన్నతాసనం మీద కూర్చున్నారు. ఆయన శిష్యులందరూ చుట్టూ కూర్చున్నారు. ఈ శిష్యులందరూ గురువుగారి దగ్గర సంగీతం నేర్చుకుంటున్న వాళ్ళు. ఆ సంగీతం ఒకరు నోటితో పాడేటటువంటి పాటగా నేర్చుకుంటున్నారు గాత్రంగా, ఒకరు వీణగా నేర్చుకుంటున్నారు, ఒకరు ఘటం వాయిద్యంగా నేర్చుకుంటున్నారు, ఇంకొకరు ఇంకొక వాద్య పరికరాన్ని మ్రోగిస్తున్నారు. వీళ్ళందరూ కూడా గురువుగారి దగ్గర సంగీత విద్యాభ్యాసం నేర్చుకుంటున్న వాళ్ళు, చేస్తున్న వాళ్ళు. గురువుగారు ఆసనం మీద కూర్చుని ఆ రోజున వీళ్ళందరినీ కూడా వీళ్ళు నేర్చుకున్నటువంటిది ఏది ఉందో అది ఆ రోజున శుక్రవారం కాబట్టి ఆయన ఆ ప్రత్యేకించి పంచమీ తిథి కాబట్టి కళ్యాణి రాగాన్ని ఆలాపన చేసి నాకు వినిపించండి అని అడిగారు. అడిగితే శిష్యులందరూ కూడా కలిసి ఒక్కసారి పాట పాడుతున్నారు, వాద్యాలు మ్రోగిస్తున్నారు. దానికి పల్లవి మొట్టమొదట ఎత్తుగడ ఏమని అంటే, మది శారదాదేవి మందిరమే కుదురైన నియమమున కొలిచేవారి మది శారదాదేవి మందిరమే. శారదాదేవి మందిరం, శారదాదేవి దేవాలయం ఎక్కడికో వెళ్ళి చూడక్కర్లేదు. నిజానికి ఆ గుడి ఎక్కడ ఉంటుంది అంటే కుదురైన నియమమున కొలిచేవారి, కుదురైన నియమంతో. కుదురైన నియమము అన్న మాటకు అర్థం ఏమిటి అంటే, కుదురుగా ఉండడం నీకు రాలేదురా అని అడుగుతారు. అంటే కుదురుగా అంటే దేని యందు దృష్టి పెట్టాలో దాని యందే దృష్టి పెట్టి చంచలమైనటువంటి మనస్సుని నిశ్చలం చేసి నిలబెట్టగలిగితే కుదురుగా ఉండడం. దానికి మొట్టమొదట ఏది రావాలి? గురుభక్తి ఏర్పడాలి. గురువుగారు చెప్పినటువంటి మాటని ఒడిసి పట్టుకోవాలి. గురువుగారు ఒక కీర్తన నేర్పేటప్పుడు ఆ కీర్తన గురించి ఏది చెప్తున్నారో, సంగీత శాస్త్రం గురించి ఏం చెప్తున్నారో వాటిని అలాగే ఒడిసి పట్టుకుని దాన్ని అట్లాగే సాధన చేసేవాళ్ళు ఎవరుంటారో వాళ్ళ యొక్క మనసులోనే శారద కొలువై ఉంటుంది. దానికి మొదటి కారణం గురుభక్తి. ఆ గురుభక్తియే కుదురైనటువంటి నియమం.
గురువుగారు ఇంత కష్టపడి మనకి చెప్తున్నారు, వారి శ్వాసనంతటినీ కూడా మన కొరకు వ్యయం చేస్తున్నారు, అది వృధా పోకూడదు. ఆయన చెప్తున్నదేదో దాన్ని ఒడిసి పట్టుకుని మనం చాలా జాగ్రత్తగా విద్యాభ్యాసం చెయ్యాలి. ఆయన చెప్పినట్టుగా పాడాలి, ఆయన చెప్పినట్టుగా వాయించాలి. అది కేవలం ఏదో శబ్దాన్ని ఉత్పన్నం చేయడం కోసం కాదు, మనం తరించడం కోసం. దానిలో ఆంతరముగా ప్రతిపాదింపబడినటువంటి రహస్యాన్ని మనం తెలుసుకుని ఆ లక్ష్యాన్ని చేరుకోవాలి అని ఎవరు ప్రయత్నిస్తున్నారో, అట్లా ఎవరు పాడుతున్నారో, అట్లా ఎవరు సాధన చేస్తున్నారో వారి మది శారదాదేవి మందిరమే. అప్పుడు ఆ శారద ఏం చేస్తుంది? శారద ఏమిటి సారము అంటే జీవబ్రహ్మైక్య సిద్ధి. ఏ జ్ఞానము కావాలో ఆ జ్ఞానాన్ని శారద శారదగా అనుగ్రహిస్తుంది. అంటే మది శారదాదేవి మందిరమే కుదురైన నియమమున కొలిచేవారి మది శారదాదేవి మందిరమే. ఒక పాట పాడేటప్పుడు గురుముఖతః నేర్చుకున్నప్పుడు ఎలా పాడాలంటున్నాడంటే ఇది ఎవరినో స్తుతి చెయ్యడం కాదు. విచిత్రమైన విషయం ఏంటంటే అసలు సంగీత సాధన ఎలా జరగాలో చెప్తున్నాడు. రాగభావమమరే గమకముల. ఒక రాగం పాడేటప్పుడు ఈ పాటలో ప్రతిపాదింపబడినటువంటి భావానికి ఈ రాగం బాగా సరిపోతుందా అని తెలిసి ఉండాలి అంటే ఆ రాగ లక్షణం తెలిసి ఉండాలి. ఆ రాగం ఈ భావానికి బాగా సరిపోతుందన్న విషయం మీద నిర్ణయించగలిగిన శక్తి రావాలి అంటే గురువుగారి దగ్గర సంగీతాన్ని అంత బాగా నేర్చుకోవాలి. అంత బాగా నేర్చుకుని భావము రాగము రెండు కలవాలి. ఆ రాగంలో ఆ భావాన్ని పాడుతుంటే ఆ భావము చేత ప్రతిపాదింపబడిన విషయము వింటున్నవాడి మనసులో కదులుతూ చిత్రరూపాన్ని పొందాలి. మీకు ఒక ఉదాహరణ చెప్పాలి అంటే ఏదో కస్తూరీ తిలకం లలాట ఫలకే వక్షస్థలే కౌస్తుభం అని పాడుతున్నాడు అనుకోండి. వింటున్న వాళ్ళకి మనసులో కృష్ణుడు కనపడాలి. కస్తూరీ తిలకం లలాట ఫలకే, ఆ నుదురు మీద కస్తూరి తిలకం పెట్టుకుని వక్షస్థలమునందు కౌస్తుభాన్ని ధరించినటువంటి కృష్ణ దర్శనం అవ్వాలి. అంటే రాగము భావము కలిసి వింటున్నవాడు తరించిపోవాలి, పాడుతున్నవాడు కూడా తరించిపోవాలి. ఆ పరవశం పొందడానికి అది కారణము కావాలి. రాగభావమమరే గమకముల. గమకం సంగీతంలో ఎంతో అందాన్ని ఇస్తుంది. అందుకే ఆ పాట పాడుతున్నప్పుడు ఆ గమకముల అన్న విషయం వచ్చేటప్పటికి వైణికుడు అంటే వీణ వాయించేటటువంటి విద్వాంసుడప్పుడు వీణ వాయించకుండా ఈ మాట గమకంతో అంటాడు. ఆ గమకంలో, ఆ కదలడంలో, ఆ కంఠస్వరంలో వచ్చే ప్రకంపనలో ఒక గొప్ప అందం వస్తుంది.
ఆ పాట అదే మాటని అండంలో అంత కదలికలు రావడంలో ఆ రాగభావమరే గమకముల అండంలో ఆ కదలికలో ఆ ప్రకంపనలో ఒక గొప్ప సౌందర్యం వస్తుంది. అవి మూడు అలా పడడం అనేటటువంటిది ఎందుకు రావాలి అంటే గురువుగారు అంత కష్టపడి నేర్పారు. ఈ పాటలో ఉన్న భావానికి ఈ రాగం, ఈ భావం, ఈ గమకంతో కలిసి ఇలా పాడాలి. పాడడం వల్ల లోపల ఉన్న శారద ప్రీతి చెందాలంటే ముందు కూర్చున్న గురువుగారు ప్రీతి చెందాలి. అబ్బా, కష్టపడి నేర్పినందుకు ఎంత బాగా పాడుతున్నాడు రా, ఎంత గాత్రశుద్ధి ఉంది, ఎంత పరవశం ఉంది ఆ పాడడంలో అని గురువుగారు సంతోషపడిపోతూ వినాలి. గురువుగారు సంతోషపడిపోవడం కోసం పాడడం నేర్చుకున్న వాడెవరో వాడి మది శారదాదేవి మందిరమే. ఎదురుగుండా గురువుగారు కూర్చుని వింటున్నారు, లోపల శారదాదేవియే కూర్చుని విని ఆనందిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక వేరు పూజ లేదు. పూజ ఏమిటి అంటే ఆయనకి ఆ సంగీత సాధనే పూజ. అందుకే రాగభావమమరే గమకముల నాద సాధనలే దేవికి పూజ. ఏమిటి పూజ అంటే ఇక ఆయన కూర్చుని అమ్మవారికి పూజ అని చెయ్యక్కర్లేదు. నాద సాధనలే. అన్ని రాగాలు, అన్ని తాళాలు, ఆ శృతి, ఆ తానం, ఆ పల్లవి, ఆ చరణం, ఆ పాట, ఆ స్వరం, ఇవన్నీ గురువుగారి దగ్గర నేర్చుకొని ఆ పరవశంతో ఆ గమకంతో పాడుతూ తాను రమించిపోతుంటాడే. అలా రమించిపోయేటటువంటి వ్యక్తి చేసే సాధన ఏది ఉందో అది దేవి పూజయే. ఈ పాటలో చిత్రం ఏమిటంటే శారదాదేవి స్తుతి కాదది, శారదాదేవి పూజయే సంగీత సాధన. అట్లా గురుముఖతః నేర్చుకున్నవాడు అలా పాడుతుంటే దీనికి గుర్తేమిటి? అలా పాడుతున్నాడు, ఆయన పాడిన పాట చేత పరదేవతయే ప్రీతి చెందుతోంది అనడానికి గుర్తు ఎదురుగుండా కూర్చున్న గురువుగారు సంతోషించాలి. గురువుగారు అంత సంతోషంతో ఆనందపడిపోతూ వినేటట్టుగా పాడగలిగితే జీవితానికి అంతకన్నా సార్థక్యము లేదు. కాబట్టి నాద సాధనలే దేవికి పూజ. నాద సాధన ఏమిటి రెండు మాటల్లో ఉన్న విశేషం అంటే, శబ్దము అంటే పైకి వచ్చేటటువంటిది. పాట పాడుతున్నాడు అనుకోండి, ఆ భావము, ఆ రాగము, ఆ తాళము, తానము ఇవన్నీ పైకి వస్తాయి. ఈ పైకి వచ్చేవన్నీ కూడా ఏదో ఒక దాంట్లోంచి పైకి వస్తూ ఉంటాయి. ఈ పైకి వచ్చేవన్నీ కూడా మళ్ళీ అందులోకే అణిగిపోతుంటాయి. అది మౌనం. అక్కడ శృతి లయ ఒక్కటైపోతాయి. ఈ శబ్దములన్నీ కూడా ఎక్కడి నుంచి పుడుతున్నాయో అది నాదం పుట్టేటటువంటి ప్రదేశం.
ఈ శబ్దములన్నీ కూడా పాటగా మారుతున్నాయి. ఈ శబ్దములే రాగములవుతున్నాయి, ఈ శబ్దములే తాళమవుతోంది, ఈ శబ్దమే గమకమవుతోంది, ఈ శబ్దమే అర్థముగా పాటగా ప్రతిపాదింపబడుతోంది. ఇవన్నీ ఎక్కడ పుడుతున్నాయో అది నాదం. ఈ సాధన, ఈ శబ్దం పట్టుకోవడం అంతా చివరికి దేనికి వెళ్ళిపోవాలంటే ఈ శబ్దాలన్నీ ఎక్కడి నుంచి పుడుతున్నాయో అక్కడ గాయకుడు లయమైపోవాలి. అక్కడ లయమైపోతే ఆ నాదస్థానమే పరమశివ స్థానము. ఆ నాదోపాసన అంటారు. ఉపాసన అంటే దగ్గరగా కూర్చుండుట. మామూలుగా పూజ చేసినవాడు, ధ్యానం చేసినవాడు, యోగంలో ఉన్నవాడు సాధన చేత చివరికి ఎక్కడ చేరుకుంటాడో సంగీతంలో శబ్దమును బయటికి వచ్చేటట్టుగా పాట పాడడంలో ఆ శబ్దములన్నీ కూడా ఎక్కడ అణిగిపోతున్నాయో ఆ స్థానమును తెలుసుకుని ఆ మౌనమునందు నిలబడిపోయిన వాడు కూడా అక్కడికే చేరిపోతున్నాడు. చిట్ట చివరి ప్రయోజనం ఆ నాద సాధన. ఆ నాదోత్పత్తి జరుగుతున్న స్థానమునందు గాయకుడు లయమైపోవాలి. ఆ నాదము నుండి శబ్దము బయటికి వచ్చినప్పుడు అది అంత అందంగా రావాలి. అలా రాగంతో, అలా తాళంతో అలా రావాలి. నాద సాధనలే దేవికి పూజ. అంతేకాదు, తరళతానములే హారములవు. హారం ఏమవుతుంది? మెళ్ళో ఉన్నటువంటి హారం కదులుతూ ఉంటుంది. అది మీరు పరవశంతో కదిలినా కదులుతుంది, మీరు పాట పాడుతూ సంతోషంతో కదిలినా కదులుతుంది. తరళ తానములే హారములవు. తరళ అన్న మాటకి ప్రధానమైన అర్థం ఏమిటంటే నాయకమణి అంటాం కదా. ఇప్పుడు ఈ పూలదండ ఉందనుకోండి, దీనికి మధ్యలో ఇలా ఒక పువ్వులతో కట్టారు, ఇది నాయకమణి. ఇది ఉండడం వల్ల ఈ దండకు అందం వస్తుంది. అలా మెళ్ళో ఒక హారం వేసుకున్నారనుకోండి, మధ్యలో ఉన్నటువంటిది నాయకమణి. అలా తరళ తానములే. తానం అంటే ఏమిటి? రాగాలాపన యందు వచ్చేటటువంటి విస్తృతి. ఆ రాగాలాపనలో విస్తృతిని పొందడానికి గాయకుడు చేసేటటువంటి ప్రయత్నంలో సఫలీకృతుడు కావడానికి పనికొచ్చేది తానము. ఆ తానము ఎలా ఉంటుంది అంటే మెడలో వేసుకున్న హారమునకు నాయక పూస ఎలా ఉంటుందో అలా ఉంటుంది. అట్లా అంత అందం వచ్చేటట్టుగా తానాన్ని, అలా నాద సాధన శబ్దాన్ని బయటికి తీసుకురావడాన్ని, శబ్దము ఉత్పన్నమైన స్థానమునందు లయమైపోవడానికి నాదస్థానాన్వేషణ సంగీతమునందు ప్రధానముగా సాధనలో పెట్టుకున్నవాడు, గురువు సంతోషపడాలని కోరుకున్నవాడు, రాగము భావము కలిసేటట్టుగా చూసుకుని దానికి తగిన గమకం వేయగలిగిన వాడెవరున్నాడో ఆయన మనసు శారదాదేవి మందిరమే.
అప్పుడది నోటితో పాడిన పాట కావచ్చు, మీరు ఒక వీణ వాయించడం కావచ్చు, వైలిన్ వాయించడం కావచ్చు, ఏదైనా కూడా ఆ వస్తున్న శబ్దంలో పరవశాన్ని పొంది శబ్దము ఉత్పన్నమవుతున్న స్థానమునందు చివర లయమైపోవాలి. వాగ్గేయకారులందరి చిట్ట చివరి స్థితి అంతే. ముత్తుస్వామి దీక్షితారు వారు చిట్ట చివర పశుపాశ విమోచని కామాక్షి అని కీర్తన పాడి ఆయనలో ఉన్నటువంటి తేజస్సు ఆయనలోంచి లేచి పూజామందిరంలో ఉన్న కామాక్షి ఎందు ఐక్యమైపోయింది. అంటే ఆయనలోంచి ఇన్ని శబ్దాలు ఇన్ని పాటలు ఏ స్థానంలోంచి వచ్చాయో ఆ స్థానమైన ఆ నాదస్థానమైన తేజస్సే లేచి కామాక్షి ఎందు శిష్యులు చూస్తూ ఉండగా ఐక్యమైపోయింది. అది చరమ ప్రయోజనం. ఆ చరమ ప్రయోజనం సిద్ధించాలంటే గురువుగారు అనుగ్రహం ఉండాలి. ఆ గురువుగారు అంత దక్షతతో దాన్ని చెప్తున్నప్పుడు పట్టుకోగలిగినటువంటి ప్రజ్ఞ శిష్యుడికి ఉండాలి. అలా ప్రయత్నం చేసి పాడేవాడు ఎవరుంటాడో ఆయన మది శారదాదేవి మందిరమే. ఆ సన్నివేశానికి తగినట్టుగా అట్లా గురువుగారు కూర్చోవడం, ఆ గురువుగారు పొంగిపోతూ అందరి వంక చూస్తూ ఉండడం, శిష్యులందరూ ఏ రాగద్వేషాలు లేకుండా ఒకరినొకరేదో మించిపోదామని ప్రయత్నం లేకుండా అంత అందంగా కలిసి పాట పాడడం, అది చూసుకుంటూ గురువుగారు నేను నేర్పిన విద్య సార్థక్యం పొందిందని ఆనందపడిపోవడం ఉందే, అప్పుడు ఆ గురువు మదీ శారదాదేవి, ఆ గురువు శారదాదేవి, వీళ్ళందరి మనసు శారదాదేవి. అప్పుడు నిజానికి ఆ చలనచిత్రంలో ఆ సన్నివేశం అనేక ముఖాలతో ఉన్న శారదాదేవి యొక్క సభామంటపం. దాన్ని అట్లా వ్రాయాలి అంటే అమ్మవారి మీద కాకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం పొందడానికి పాట ఎలా సాధన చెయ్యాలో చెప్పడం ద్వారా అసలు శారదాదేవి అనుగ్రహంతో మది శారదాదేవి మందిరం అవుతుందని చెప్పడానికి పాట రాసి అన్ని స్వరాలు కలపాలి అంటే ఎంత కారణజన్ముడై ఉండాలి కవి, ఎంత శక్తి ఉండాలి. ఆయన మది శారదాదేవి మందిరం అయి ఉండాలి. లేనివాడు ఈ పాట రాయలేడు. నిస్సందేహంగా మల్లాది రామకృష్ణ శాస్త్రి గారు ఎవరు అంటే ఆయన మది శారదాదేవి మందిరమే. లేకుండా ఇంత గొప్ప పాట వ్రాయగలరా? ఈ దేశం గొప్పతనం ఎక్కడా అంటే అదిగో అటువంటి నాద సాధన చేసినటువంటి వాళ్ళు యోగులయ్యారు. అందుకే త్యాగరాజస్వామి యోగి, దీక్షితారు వారు యోగి, శ్యామశాస్త్రి గారు యోగి, అన్నమాచార్యుల వారు యోగి, రామదాసు గారు యోగి. వాళ్ళందరూ దేని చేత యోగులైపోయారంటే ఆ నాద సాధనల చేత యోగులైపోయారు. అటువంటి గొప్పతనం అలా సాధన చేసే వాళ్ళ మది శారదాదేవి మందిరమే. ఇక వాళ్ళకి పూజ ఏమిటి?
వాళ్ళు చేసిన సాధన అంతా పూజయే. ఇంత గొప్పది సుమా ఈ దేశంలో సంగీత శాస్త్రాధ్యయనం అన్నది, ఈ దేశంలో సంగీతం సాధన అంత గొప్పది సుమా అని చెప్పడం, ఈ దేశ సంస్కృతి వైభవానికి పట్టాభిషేకం చేయడం, ఆ గురువుల్ని స్మరించడం, ఇంతమంది పేర్లు చెప్పకుండా ఇంతమంది అందులోకి వచ్చేటట్టు పాట రాయడం, అలా సన్నివేశాన్ని కల్పిస్తే అలా ఇవ్వడం ఎంత గొప్ప ప్రజ్ఞ. మీరొక్కసారి మల్లాది రామకృష్ణ శాస్త్రి గారి పాదారవిందములకు నా శిరసు తాటించి నమస్కరిస్తూ వారు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటూ ఇంత మంచి పాట గురించి మాట్లాడమని అడిగినందుకు మళ్ళీ మీకు ధన్యవాదాలు. ఈ పాట వరకు స్వస్తి.